ఇక్కడ ktr ఒక మాట అన్నాడు, భవిష్యత్తు ప్రాంతీయ పార్టీలదే, kcr లాంటి బలమైన నాయకులను ఆశీర్వదిస్తేనే దేశాభివృద్ధి అంటూ ktr. జార్ఖండ్ మహారాష్ట్రలో జాతీయ పార్టీలను ప్రజలు నమ్మలేదు, ఆ రెండు పార్టీలు సొంతంగా ప్రభుత్వాలు ఏర్పాటు చేయలేని పరిస్థితి, హేమంత్ను వేధించినందుకు bjpకి ప్రజలు బుద్ధి చెప్పారని కామెంట్ అంటూ ఇక భవిష్యత్ అంతా ప్రాంతీయ పార్టీలదని చెప్పడానికి ప్రయత్నం చేస్తూ kcr లాంటి నాయకులను కనుక మీరు ప్రోత్సహిస్తే ఆశీర్వదిస్తే దేశాభివృద్ధి జరుగుతుందని చెప్పి ktr అంటా ఉన్నాడు. సో ktr ఉద్దేశం ఏంటిదంటే మళ్ళీ మాలాంటి వాళ్ళని ఆశీర్వదిస్తే మేమే వస్తాం, మేమే చేస్తాం, ఈ జాతీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో ఈ దేశాన్ని ముందుకు తీసుకుపోతలేవు, వాళ్ళ రాజకీయాల కోసమే వాడుకుంటున్నాయని చెప్తూ ఇక్కడ అందుకే ఆ ప్రజలు నమ్మలేదు మహారాష్ట్రలో కానీ జార్ఖండ్లో కానీ అని చెప్తున్నాడు. సో తన ఉద్దేశం ఏంటిదంటే మరి మీ ఉద్దేశం ఇట్లాంటిది ఉన్నప్పుడు మహారాష్ట్రలో పోటీ చేసి ఉండాల్సింది, మహారాష్ట్రలో BRS పోటీ చేసి ఉండాల్సింది, తెలిసేది రిజల్ట్స్ ఏమొచ్చాయో. సరే అక్కడ ఇలా ప్రాంతీయ పార్టీలదే వాళ్ళ కూటమితోనే వాళ్ళ గెలుపు సాధ్యమైంది, అయినప్పటికీ మీరు కూడా పోటీ చేస్తున్నారు కదా, kcr లాంటి నాయకుడిని అని మీరు సరే అనుకోవడం మంచిదే, కానీ మరి kcr థర్డ్ ఫ్రంట్ తీసుకొస్తా, ఈ దేశంలో చక్రం తిప్పుతా, బొంగరం తిప్పుతా, ఖచ్చితంగా భవిష్యత్తులో bjp కాంగ్రెస్ రహిత ప్రభుత్వాలను ఏర్పాటు చేద్దాం అని చెప్పినటువంటి kcr మరి ఇలా దాని సప్పుడు లేదు, ముచ్చట్లేదు. నేను ఆ రోజు కూడా చెప్పిన, ఇక్కడ ప్రయత్నం చేస్తే పర్వాలేదు కానీ ఇక్కడ చేసుకుంటున్నాం అక్కడ చేసుకుంటా పోతే ఉన్నది పోయి ఉంచుకున్నది పోయి అన్నట్టు రెండు దిక్కులా నష్టపోతారు. ఈడ అప్పటికే అంటా ఉన్నారు కూడా, మొదలు గూట్ల రాయి తీసినాక కదా ఎట్ల రాయి తీసేది, మొదలైతే ఇలా గూట్ల తీయమన్నారు అని చెప్పారు అన్నట్టుగానే జరిగింది అది. అన్నట్టుగానే అసలు ఆ ప్రయత్నమే చేయకపోతే అయిపోయేది, BRS మార్చకపోతే అంటే టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చకపోతే అయిపోయేది. telangana రాష్ట్ర సమితి అనే పేరుకెళ్ళి భారత రాష్ట్ర సమితి అని పెడితే ఏదో అయిపోతుంది అనుకోరు, కానీ ఉన్నది కాస్త పోయింది, మళ్ళీ వెనకకే రావాల్సిన పరిస్థితి. ఎందుకంటే telangana అనే పేరు లేకపోతే అసలు మనకు పొద్దు గడవది, మనకు ఉద్యమం ఉండదు, మనకు లెక్కలు తెలియదు, మనకు సెంటిమెంట్ పనిచేయదు. భారత అంటే ఎవరికి వచ్చిన భారత అన్నట్టు ఉంటుంది ఈ రాష్ట్రంలో ప్రజలకి. అందుకోసమే మళ్ళీ telangana రాష్ట్ర సమితి పేరు పెట్టుకోవాలని ఆలోచన చేస్తున్నట్టుగా వినపడ్డది మనకైతే.